మానవాళి పైన ప్రభుత్వం చేర్చినటువంటి పాపమును ఆయన తన దైవ పరిశుద్ధ రక్తమును ఒలికించి, ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి, తద్వారా ప్రతి ఒక్క మానవునికి పాప విమోచనను అనుగ్రహించున్నారు. తద్వారా ఆయన పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నారు. ఈ విధముగా యేసు క్రీస్తు వారి యొక్క మొదటి రాకడ అనేది జరిగి ఉన్నది. అయితే ప్రియులారా, మీకు ప్రకటిస్తున్న శుభవార్త, ఆయన మరలా అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. ఆయన శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్న దినాలలో ఆయన శిష్యులు ఈ విధముగా అడిగి ఉన్నారు, ప్రభు, నీవు లోకంలోనికి మరలా ఎప్పుడు వస్తావు అని, నీ రాకడకు గురుతులు, సూచనలు, సంకేతాలు ఏమిటని ప్రభుని అడిగి ఉన్నారు. అప్పుడు ప్రభు చెప్పి ఉన్నారు, నా యొక్క రాకడకు రాజ్యం మీదకి రాజ్యమును, జనము మీదకి జనమును లేచును. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి విందురు. అక్కడక్కడ కరువులను, భూకంపములను, భయోత్పాతమైన.